ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే విషయంలో అధికార వైసీపీ రెండోసారి మేము తిరిగి అధికారంలోకి రాబోతున్నాం, జూన్ 9 ప్రమాణం స్వీకారం చేస్తామని ధీమాగా చెప్తుంది. దానికి కారణం పోలింగ్ బూతుల్లో ఆడవాళ్ళు, వృద్ధులు ఎక్కువగా కనపడడం మాకు కలిసి వచ్చే అంశం అని వీళ్ళు ధీమాగా చెప్తున్నారు. ఇటువైపు తెలుగుదేశం కూటమి అయితే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది, పోలింగ్ పర్సంటేజ్ పెరగడం అది ఖచ్చితంగా ప్రభుత్వానికి వ్యతిరేకమే, ఎక్కడ పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే అక్కడ ప్రభుత్వాలు మారతాయని చెప్పి ధీమాగా చెప్తున్నారు. అలాగే పోలింగ్ రోజు యువత ఎక్కువగా పోలింగ్ కేంద్రాల్లో ఉండడం మాకు కలిసి వచ్చే అంశంగా వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. సో ఎవరు ఏమైనా సరే జూన్ 4 మనకి క్లియర్గా తెలుస్తుంది ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని. అయితే ఈలోపు చాలా ఏజెన్సీలు పోస్ట్ పోల్ సర్వేలు చేశాయి. వాళ్ళు ఒక్కొక్కళ్ళు రోజుకొక పోస్ట్ పోల్ సర్వే అనేది తమ రిపోర్ట్స్ని బయట పెడుతుంది. ఇవాళ తాజాగా పొలిటికల్ ఎడ్జ్ సంస్థ తన పోస్ట్ పోల్ సర్వే నివేదికను అయితే బయటపెట్టింది. వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ 2300 శాంపిల్స్ నుంచి 3200 శాంపిల్స్ తీసుకొని మేము సర్వే చేసినట్టు చెప్తున్నారు. సో ఈ పొలిటికల్ ఎడ్జ్ సర్వే సంస్థ ఆధారంగా srikakulam పార్లమెంటు పరిధిలో ఉన్న 7 సీట్లలో ఏ పార్టీకి మెజారిటీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది అనేది ఒకసారి చూద్దాం. srikakulam పార్లమెంటు పరిధిలో వీళ్ళ అంచనా ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 4 సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం కూటమి 3 సీట్లు గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. సో వైసీపీ గెలిచే 4 సీట్లు ఏంటని చూస్తే srikakulam, పలాస, పాతపట్నం, నరసన్నపేట ఈ 4 సీట్లు ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అని క్లియర్ అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం కూటమి ఆముదాల వలస, టెక్కిలి, ఇచ్చాపురం ఈ 3 సీట్లో తెలుగుదేశం కూటమి 100% గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో వీళ్ళ అంచనా నిజమవుతుందా లేదా రాంగ్ అవుతుందా అనేది జూన్ 4 మనకి క్లారిటీ వస్తుంది.